మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ నమస్కారం. ఈ నెల పదహైదో తేదీ మా చైర్పర్సన్ గారు కమిషనర్ గారికి ఒక నోటు ద్వారా ఇరవై రెండో తేదీ కౌన్సిల్ సమావేశం నిర్వహించమని తెలియజేసింది. అయినా కొన్ని దాంట్లో కమిషనర్ గారు వరదరాజుల రెడ్డి MLA గారు ఊర్లో లేడు కాబట్టి ఈ సమావేశం జరపలేను అని ఒక లెటర్ ఇచ్చినాడు. ఎంత తప్పిదమంటే కమిషనర్ గారిది, ఈ సమావేశాలకు వరదరాజుల రెడ్డి గారు ఊర్లో లేని దానికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన కూడా మా నలభై మందిలో ఒక సభ్యుడు వరదరాజుల రెడ్డి గారు, ఎక్సెప్షియో మెంబర్. ఆయన ఏం చైర్మన్ కాదు, సభ అధ్యక్షులు కాదు, ఎక్సెప్షియో మెంబర్. నాలాగానే, మా కాజాలాగా, మా బాలాజీ లాగా ఆయన ఒక కౌన్సిలర్ లాగానే అయితే ఎక్సెప్షియో మెంబరు. అటువంటి వ్యక్తి నేను ఊర్లో ఉండను కాబట్టి, అందుబాటులో లేను కాబట్టి ఈ వాయిదా వేయమని మాకు లెటర్ ఇచ్చినాడు కమిషనర్ గారు. అది ఎంత తప్పుదేమంటే అంత తప్పిదం. ఆయన ఆదేశాల మేరకే ఈరోజు ఈ మీటింగ్ జరపకోకుండా చేసినాడు. ఎక్కడే కానీ నిబంధనలలో MLA గారు ఈ పోస్ట్ ఈ ఇది వాయిదా వేయమని కోరే అధికారం కానీ, వాయిదా వేపించే అధికారం కానీ ఎక్కడా లేదు. ఒక చైర్పర్సన్ గారికి మాత్రమే వాయిదా వేయనీకి కానీ, తిరిగి కౌన్సిల్ సమావేశం నిర్వహించడానికి కానీ, లేదా కౌన్సిల్ సమావేశం ఏ రోజు నిర్ణయించాలనే డేట్ ఫిక్స్ చేసే అధికారం కానీ చైర్పర్సన్ గారికే ఉంది. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో చైర్పర్సన్ గారే ఈ డేటును నిర్ణయించే అధికారం ఉంది. కమిషనర్ గారికి కూడా ఈ డేటు నిర్ణయించే అధికారం లేదు.
ఎందుకు ఈ కౌన్సిల్ సమస్య వస్తుంది సార్?
ఇది ఇప్పుడు ఈ కమిషనర్ వచ్చిన నుంచి ఒక మూడు నెలల నుంచి ఎప్పుడైతే ఈ కమిషనర్ను మాకు ఈ కమిషనర్ దరంగాడు పంపించాలనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు, అది తెలుసుకొని ఈ కమిషనరు ఆ రోజు నుంచి ఈ పరిపాలన పైన సక్రమంగా అవగాహన లేకుండా మా పైన ఆధిపత్య పోరు కమిషనర్ గారు చేస్తున్నారు. ఎందుకంటే ఆయనను ఈ నుంచి పంపించాలని ఉన్నారు.
ఆయన ఇప్పుడు తెలుగుదేశానికి తొత్తయ్యి, ఎందుకంటే ఆయన ఈ కమిషనరే ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరికి పోలేకుండాడు, ఈ ఊర్లోనే నన్ను ఈ పోస్టింగ్ చెప్పి పెట్టించుకోవాలనే ఆలోచనతో ఈ ఈ మూడు నెలల కాలంలో విపరీతంగా అన్ని తప్పులు పనులు చేస్తున్నారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ రోజుకి యాభై మూడు రోజులైంది కౌన్సిల్ మీటింగ్ జరపలేకుండా ఈ కమిషనర్. ప్రతి నెల ఒకటి, రెండు, మూడు ఎన్నైనా జరుపుకోవచ్చు. అట్లాంటిది యాభై మూడు రోజులైనా ఒక్క మీటింగ్ జరపలేకుండా నువ్వు ఫిబ్రవరి నెలలో జరిపినావా? జరపలే. ఈ నెలలో ఇరవై రెండు పెడితే ఈరోజు హాజరు కావు, ఇంకెప్పుడుందిరా, టైం లేదు మనకు. ఈ ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కుంటుపడతాయి. ఎన్నో టెండర్లు పిలిచినారు, మార్కెట్ విషయం ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. ఏది కూడా ఈయన అవగాహన రాహిత్యమో లేక వరదరాజుల రెడ్డి గారు చెప్పే విధంగా పరిపాలన సాగించాలనో, చైర్మన్ లేనిది ఈ పరిపాలన సాగుతుందా? నేను లేకపోయినా, వరదరాజుల రెడ్డి లేకపోయినా ఈ పరిపాలన సాగుతుంది. చైర్మన్ లేకపోతే ఈ పరిపాలన సాగదు. అది తెలుసుకోవాలి ఈ కమిషనర్ గారు. ఇట్లా నిరంకుశ పాలన మేమైతే పై అధికారులకు తెలియజేసినాం, సిడిఎంఏ గారికి చెప్పినాం, కలెక్టర్ గారికి తెలియజేసినాం, ఆర్డీఎంఏ గారికి కూడా. ఆర్డీఎంఏ గారు కూడా స్పందించినారు. ఒకసారి కౌన్సిల్ మీటింగ్ అజెండా ఇష్యూ అయినాక ఆ అజెండాలో కమిషనర్ గారు రావాలా తప్పకుండా. ఒకవేళ ఆయన రాని పక్షంలో ఎంఈ గారికి అలాట్ చేయొచ్చు పవర్స్, కౌన్సిల్ మీటింగ్ మీరు జరపండి అని. అది కూడా చేయకోకుండా ఏ అధికారిని కూడా అడ్డుకున్నాడు. ఎవరికి పవర్స్ డెలికేట్ చేయలేనా. ఎంత తప్పిదమంటే అంత తప్పిదం. ఇంతమంది ప్రజాప్రతినిధులను, చైర్మన్ను అగౌరవపరుస్తున్నాడు. దీనిపైన కోర్టుకు పోతాం, ఈయన పైన ఇవన్నీ కూడా చేస్తాం. కోర్టుకు పోయి ఇతన్ని కోర్టుకు లాగే ప్రయత్నం కూడా చేస్తాం. చట్టరీత్యా ఈయన పైన ఏ చర్యలు అయితే తీసుకోవాలో, ఏదైతే కోర్టు కానీ అధికారులకు కానీ ఎంత దూరమైనా ఇతని పైన ప్రయాణం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.